కాకినాడలో వెలుగు చూసిన ఘరానా మోసం. బంగారం కొనాలంటే భయపడుతున్న జనం. నాణ్యత లేని బంగారానికి హాల్ మార్క్ వేస్తున్న వ్యాపారులు. బిఐఎస్ అధికారులు తనిఖీల్లో బయటపడ్డ మోసం. పలు బంగారు షాపుల్లో సోదాలు చేసిన అధికారులు.
నమస్తే అండి, ఆ, నా పేరు వివేక్ వర్ధన్ రెడ్డి. నేను బిఐఎస్ విజయవాడలో డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడ ఒకరు ఫేక్ హాల్ మార్కింగ్ చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది. అంటే గోల్డ్ సరిగ్గా టెస్ట్ చేయకుండా, ప్రాపర్ లైసెన్స్ లేకుండా వీళ్ళు బిఐఎస్ హాల్ మార్క్ అనేది ప్రింట్ చేసి ఇస్తున్నారు అని మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందువల్ల మనం ఇక్కడికి వచ్చాము. ఆ, ఇక్కడ చూసింది అయితే- అయితే మనకు ఒక లేజర్ మార్కింగ్ మిషన్ అనేది ఒకటి కనపడింది. ఈ లేజర్ మార్కింగ్ మిషన్ని వాళ్ళు ఈ హాల్ మార్కింగ్ అనేది ప్రింట్ చేయడానికి యూస్ చేస్తున్నారు. జనరల్గా hall mark, B I S hall mark అనేది మనకు రెండు వేల ఇరవై ఒకటి నుంచి కంపల్సరీ అయ్యింది. అది కేవలం లైసెన్స్ ఉన్న టెస్టింగ్ సెంటర్లో మాత్రమే టెస్టింగ్ చేసి, అదొక ప్రాసెస్ ఉంటుంది, ఒక ఎనిమిది గంటల ప్రాసెస్ ఉంటుంది. అది అయిన తర్వాతనే ఈ టెస్టింగ్ అనేది మనము చేస్తాము. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, లైసెన్స్ లేకుండా వాళ్ళు లైసెన్స్ ఏం తీసుకోకుండా, టెస్టింగ్ చేయకుండా మన ప్యూరిటీ ఆఫ్ గోల్డ్ని ప్రింట్ చేసేస్తున్నారు. దీనివల్ల మనకు ఏమేమి ఆ, మోసపోతున్నారంటే జనాలు ప్యూరిటీ టెస్ట్ చేయకుండానే బిఐఎస్ హాల్ మార్క్ ఉందని వీళ్ళు మార్కెట్లో అమ్మేస్తున్నారు. ఇది మనకు ఆ, ఒక రకంగా మనము కస్టమర్స్ని మోసం చేస్తున్నట్టే. సో నేను ప్రజలకి ఏం చెప్తున్నా అంటే, కరెక్ట్ హాల్ మార్క్ అనేది మీరు మన బిఐఎస్ కేర్ యాప్లో సెర్చ్ చేయొచ్చు. ఒక సిక్స్ డిజిట్ నంబర్ అనేది ప్రింట్ అయి ఉంటుంది. ఆ సిక్స్ డిజిట్ నంబర్ మన బిఐఎస్ కేర్ యాప్లో సెర్చ్ చేసి మీరు వ్యాలిడా కాదా ఈ హాల్ మార్క్ అనేది తెలుసుకోవచ్చు. అలా చెక్ చేసుకొని మీరు ఆ, ఇది వెరిఫై చేయండి. Thank you.